హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. So ఎవరైతే విజయవాడ సిటీకి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి దగ్గరలో మంచి కమర్షియల్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ఈ ప్రాపర్టీ అనేది. అది కూడా ఇది నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్ అనమాట. సో మనకి చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అనమాట అండి. ఎదురుగానే మనకి జైబేరి అపార్ట్మెంట్స్ అనేవి ఉన్నాయి. పక్కన మనకి DGP ఆఫీస్ ఉందండి. అలాగే మనకి ఇక్కడ నుంచి ఎయిమ్స్ హాస్పిటల్ కూడా చాలా దగ్గర అనమాట. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్స్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ల్యాండ్ అనమాట అండి. ఇది మొత్తంగా రెండు వందల గజాలు అనమాట. సో దీనికి చుట్టూరా కూడా మనకి కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట అండి. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ దగ్గర నుంచి మనకి DGP ఆఫీస్ అనేది కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది అనమాట. అలానే ఈ ప్రాపర్టీకి ఆపోజిట్లో మనకి జైబేరి అపార్ట్మెంట్స్ కూడా ఉందన్నమాట అండి. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. అలాగే ఈ ప్రాపర్టీ దగ్గర నుంచి సుమారుగా ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఎయిమ్స్ హాస్పిటల్ కూడా ఉందన్నమాట. ఇప్పుడు ఇది విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే నేషనల్ హైవే అనమాట అండి. ఇక్కడ మనకి కొలనుకొండ ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో చాలా తక్కువ ప్రైస్కే డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్గా అనేది వచ్చిందండి. సో ఓనర్ అనేది అర్జెంట్ సేల్గా పెట్టారనమాట అండి ప్రాపర్టీని. సో ఇక్కడ మనకి గజం ముప్పై ఎనిమిది వేలు అని చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదనమాట. ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. సో చూడొచ్చండి, మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఎవరైతే ఒక మంచి కమర్షియల్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వారి కోసమే అనమాట అండి ప్రాపర్టీ అనేది. మెజర్మెంట్స్ పరంగా కూడా ల్యాండ్ అనేది స్క్వేర్ బిట్ అనమాట అండి. సో మొత్తంగా ఇది రెండు వందల గజాలు అనమాట. అస్సలు మిస్ చేయమాకండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలన్నీ మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఇక్కడ చూడొచ్చండి, కార్లను బస్సు వెళ్తున్నాయి కదండి. ఇవి గుంటూరు విజయవాడ నేషనల్ హైవే అనమాట అండి. సో కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ప్రాపర్టీ అనేది ఉందన్నమాట. అస్సలు మిస్ చేయమాకండి, తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.